పశ్చిమ బెంగాల్ నివురుగప్పిన నిప్పులా అట్టుడుకుతోంది. అక్కడ అల్లర్లకు బీజం కాకతాళీయంగా కాకపోయినా జరుగుతున్న గొడవలు, అల్లర్లు, హింసాత్మక ఘటనలు చూస్తుంటే దేశం దృష్టంతా తమ వైపు తిప్పుకోవాలన్న తలంపుతోనే దీదీ అనుచరులు అసాంఘిక శక్తులను రెచ్చగొడుతున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే బెంగాల్లో ప్రతిరోజు ఎక్కడో ఓ చోట అల్లర్లు, దౌర్జన్యాలు, దోపిడీలు షరా మామూలే అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఇదేంటని ప్రశ్నిస్తే ఏ దీదీకా డెన్ కౌన్ హై తుమ్ అన్న రీతిలో ఉంటోంది mamata benerjee అనుచరుల గూండాగిరి. అన్ని రంగాల్లో దూసుకుపోతున్న నరేంద్ర మోదీ ప్రభుత్వంపై బురద జల్లడమే లక్ష్యంగా బెంగాల్లో దీదీ అండ్ కో ఇలాంటి కార్యక్రమాలకు పనిగట్టుకుని మరీ కుట్రలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. బెంగాల్లో హింస ద్వారా దేశంలో అశాంతి నెలకొందన్న వాదనను పక్క దేశాలకు పాకించడమే దీదీ మొదటి టార్గెట్ కాగా, వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇదో రకం ప్లాన్ అని మరికొందరు వాదిస్తున్నారు. చిన్న చిన్న గొడవలకు సైతం పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించడం, గాల్లోకి కాల్పులు జరపడం, కేంద్ర బలగాలు రంగంలోకి దిగితే తప్ప పరిస్థితులు అదుపులోకి రాకపోవడం వంటి పరిణామాలు ఇటీవల కాలంలో అనేకం చూశాం. తాజాగా దక్షిణ 24 పరగణాల జిల్లాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. రెండు వర్గాల ప్రజలు విధ్వంసానికి దిగడంతో హింసకు బీజం పడింది. మిఠాబ్రుజ్ అసెంబ్లీ నియోజకవర్గంలోని రవీంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మహేస్థల ప్రాంతంలో నిర్మించిన శివాలయాన్ని ఇటీవల కొందరు ధ్వంసం చేశారు. ఆక్రమిత ప్రాంతంలో కొందరు షాపులు ఏర్పాటు చేయడంతో గొడవ మొదలైంది. దీంతో రెండు వర్గాల ప్రజలు రాళ్లు రువ్వుకున్నారు. ఓ మోటార్ సైకిల్కు నిప్పు పెట్టారు. ఘర్షణల్ని అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులు గాయపడ్డారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి 40 మందిని అరెస్టు చేశారు. బీజేపీ ఈ ఘటనపై టీఎంసీ ప్రభుత్వాన్ని తప్పుపట్టగా టీఎంసీ నేతలు బీజేపీపై మతం రంగు పులిమి హింసను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఓ షాప్కు సంబంధించి రెండు వర్గాల మధ్య ఘర్షణలు జరిగాయని పోలీసులు చెబుతున్నప్పటికీ అసలు కారణం అదేనా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. బెంగాల్లో మరోసారి హింసను రెచ్చగొట్టడానికి బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారని తృణమూల్ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు చూస్తుంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికే ఈ ఘటనకు మతం రంగును పులుముతోంది అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఓ వీడియోను పోస్ట్ చేశారు. మహేస్థలలోని 7వ వార్డులో శివాలయాన్ని కుట్రపూరితంగానే ధ్వంసం చేశారని, ఆలయ కమిటీ అధీనంలో ఉన్న భూమిని కొందరు ఆక్రమించారని అతను చెప్పారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ, హోంమంత్రి amit shah కూడా సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తోంది. మతం రంగును పులిమేందుకు దీదీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని మండిపడుతున్నారు. అయినా శాంతి భద్రతలకే పెద్దపీట వేస్తూ రెచ్చగొట్టే వారిని కట్టడి చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. కావాలని ఆలయం వద్ద హిందువుల దుకాణాలను తొలగించారని స్పష్టం కావడంతో స్థానిక బీజేపీ నేతలు రంగంలోకి దిగారు. బెంగాల్లో గతంలో మాల్డా, ముర్షిదాబాద్లో కూడా ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్న నేపథ్యంలో భవిష్యత్తు పరిణామాలపై వ్యూహాత్మకంగా ముందడుగు వేయాలని ప్లాన్ చేస్తోంది బీజేపీ అధినాయకత్వం. పశ్చిమ బెంగాల్లో అల్లర్ల వెనుక కారణాలేమైనా రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల పరిరక్షణలో పూర్తిగా విఫలమైందన్నది కాదనలేని సత్యం. గత ఏడాది పార్లమెంటు ఎన్నికలకు ముందు జరిగిన సందేశ్ ఖాళీ రేప్ కేసు నుంచి అంతకు ముందు జరిగిన ట్రైనీ డాక్టర్ హత్యాచారం వరకు అన్నింటా దీది విఫలమైంది. ఇక 26,000 మంది స్కూల్ టీచర్ల నియామకాల్లో జరిగిన తప్పిదాలను సాక్షాత్తు సర్వోన్నత న్యాయస్థానం తప్పుపట్టడం దీదీ పాలన ఎంత అధ్వాన్నంగా ఉందో మనకు చెబుతోంది. వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన సందర్భంగా దేశంలో ఎక్కడా లేనంత తీవ్ర స్థాయిలో బెంగాల్లో అల్లర్లు చెలరేగడం అక్కడి ప్రభుత్వ నిర్లక్ష్యపూరిత వైఖరికి నిదర్శనం. ముస్లిం జనాభా ఎక్కువగా గల ముర్షిదాబాద్, మాల్డా, దక్షిణ 24 పరగణాలు, హుగ్లీ జిల్లాల్లో నిరసనలు పెద్ద ఎత్తున జరుగుతున్నా దీదీ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లే వ్యవహరించింది. పైగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టాన్ని అమలు చేయబోమని mamata benerjee ప్రకటించడం ఓటు బ్యాంకు రాజకీయమేనని తేలిపోయింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి గెలుపొందడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న దీది ఇప్పటి నుంచి అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ స్థానిక ప్రజానీకాన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే జిల్లాల్లో మెజారిటీ స్థానాలు తృణమూల్ కాంగ్రెస్ అధీనంలోనే ఉన్నప్పటికీ చిన్న చిన్న గొడవలను సైతం భూతద్దంలో పెట్టి చూడడం టీఎంసీ దౌర్జన్య కాండకు నిదర్శనమని పలువురు రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. సున్నితమైన అంశాల్లో కూడా రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నాలు తప్ప సమస్యకు అసలు కారణమేంటో తెలుసుకోలేని తత్వం దీదీది. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న mamata benerjee పార్లమెంటు ఆమోదించిన చట్టాన్ని అమలు చేయబోనని ఎలా చెబుతారన్నది పలువురు సంధిస్తున్న ప్రశ్న. ప్రతిపక్షాల ఆరోపణల్ని వమ్ము చేయడానికి దీదీ ప్రభుత్వం అల్లర్లను నిర్దాక్షిణ్యంగా అణిచివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సి ఉన్న మరో ఏడాదిలో శాసనసభ ఎన్నికలు సమీపిస్తున్నాయన్న కోణంలోనే mamata benerjee ఆలోచన చేస్తున్నారు. సమాజంలో ఒక వర్గాన్ని బుజ్జగిస్తున్నామన్న పేరుతో కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని అభాసుపాలు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఎప్పటికప్పుడు భంగపాటుకు గురవుతూనే ఉన్నారు. బెంగాల్లో బీజేపీ ఎదుగుదలను జీర్ణించుకోలేకే టీఎంసీ కుట్రలు చేస్తున్నా కమల వికాసాన్ని అడ్డుకోలేకపోతోంది. ఓవైపు మోదీ, మరోవైపు amit shah బెంగాల్లో బీజేపీని పటిష్టం చేస్తున్నారు. అందుకే హింసాత్మక ధోరణిని విడనాడటంలో మమతా వెనకడుగు వేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా బెంగాల్లో మరోసారి అధికారం కోసం టీఎంసీ ఎన్ని కుట్రలు చేసినా, హింసాత్మక ఘటనల్ని పెంపొందించినా ఓటరు మనసును మార్చలేరు అన్నది సుస్పష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.